గం గణపతయే నమః. ఓ రాజా, పూర్వజన్మలో ఈ వైశ్యుడు గౌడదేశములోని గౌడ నగర నివాసి అయిన ఒక సద్బ్రాహ్మణుడి ఇంట జన్మించాడు. ఈతడి తల్లి పేరు శాకిని. ఈతడికి యుక్త వయస్సు రాగానే సావిత్రి అనే సర్వాంగ సుందరాలైన కన్యనిచ్చి వివాహం కావించారు. ఒక్కగానొక్క పుత్రుడవటం చేత మిక్కిలి గారాబంతో పెంచి ఎంతో అపురూపంగా చూచుకునేవారు. క్షణకాలమైన ఇతడి వియోగం ఆ తల్లిదండ్రులకు అత్యంత దుస్సహంగా ఉండేది. అమిత గారాబం ఫలితంగా పెడత్రోవ పట్టిన బుద్ధితో యవ్వనవతి అయిన భార్యని ఇంట విడిచి జారత్వము చోరత్వములను అలవర్చుకున్నాడు. దుస్సాహస ఫలితంగా దారి తప్పిన ఈతడు వేశ్యారతుడై రేయింబవళ్ళు ఈమెతోటితోటే లోకంలో గడుపుతూ ఉండేవాడు. తన సమస్త ఆభరణాలను, విలువైన అనేక రత్నాలను రహస్యంగా ఆ వేశ్యకు సమర్పించి ఆమెతో రతిక్రీడలో మగ్నుడై సురాపానము చేస్తూ భ్రష్టుడై మైమరిచి తిరుగుతుండేవాడు. అప్పుడీ పాతకుడి తల్లిదండ్రులు వీని జాడ తెలియక మమతాపాశబద్ధులై నిద్రాహారాలను మాని వీడికై అన్వేషించసాగారు. కుమారుడు లేని ఆ ఇంటిలో ఉండలేక ఆ బ్రాహ్మణ దంపతులైన ధూర్వుడు, శాకిని చేతిలో కర్రను తీసుకొని కొడుకుకై గాలిస్తూ బయలుదేరారు. అలా దారిన పోయే ప్రతి వారిని తమ కుమారుడి జాడ ఏమైనా ఎరుగుదురా అని ప్రశ్నిస్తూ తమ ఆకలి దప్పులు ఓర్చుకొనలేక మధ్య మధ్యలో స్పృహను కోల్పోతూ తిరిగి అంతలోనే తెప్పరిల్లి తమ కుమారుడికై అన్వేషణను కొనసాగించేవారు. ఇలా ఉండగా వారికి దారిలో భీముడు అనే అంత్యజుడు ఎదురై వారికి తమ కుమారుని జాడ ఇలా తెలిపాడు. మీ కుమారుడైన బుధుడు దురాచారి అయి వేశ్యారతుడై వేశ్యాగృహంలో ఉన్నాడు. సర్వము మరిచి ఆనందాన్ని పొందగోరుతున్న అతడిని గూర్చి మీరెందుకు దుఃఖించటం? ఈ మాటలు చెవిన పడటంతోనే ఆ ధూర్వుడనే బ్రాహ్మణునికి నెత్తిన పిడుగుపడ్డట్టయింది. ఉండబట్టుకోలేక తీవ్రమైన ఆవేదనతో ఆ వేశ్య యొక్క ఇంటికెళ్ళి అక్కడ మదవిహ్వలుడై సురాపానమత్తుడై ఉన్న తన కుమారుని కనుగొన్నాడు. ఆవేశం ముప్పిరికొనగా, ఓరి దుర్మార్గుడా, చంద్రునిలో మచ్చలా ఇటువంటి దుష్టత్వంతో నీవు నా వంశంలో ఎలా జన్మించావురా? నీ వల్ల కలిగిన ఈ కళంకం ఎలా పోతుంది నాకు? ఇటువంటి పాపపు పనులు చేస్తూ కూడా ఇంకా ఆ పాపఫలం పొందకుండా ఎలా తప్పించుకోగలుగుతున్నావు? నీకు చావైనా రాదే అంటూ ఆక్రోశించాడు. ఓ వ్యాసమునీంద్ర, ఈ విధంగా తండ్రి మందలించగా రోషావేశ పరవశుడై ఆ బుధుడు తన రతిక్రీడకు కలిగిన విఘ్నానికి క్రుద్ధుడై రౌద్రావతారం దాల్చి చేత దుడ్డుకర్రను పూని తండ్రి తలపై మోదాడు. అలా మరణించిన తండ్రి శవాన్ని దూరంగా కాలుపట్టి ఈడ్చి పొదలలో పారేసి తిరిగి మద్యం సేవించి మత్తెక్కి ఆ వేశ్యతోనే విహరించసాగాడు.
ఆ మర్నాడు తాను ఇంటికి వెళ్ళి ప్రేమగా తన క్షేమ సమాచారాలడిగిన కన్న తల్లిని కూడా దుడ్డుకర్రతో మోది ఆమె నిశ్చేష్టురాలయ్యాక ఆమెను కూడా కాలికి తాడు కట్టి దూరంగా పొదలలోకి ఈడ్చివేశాడు. అప్పుడా ఊరివారు పూనుకొని ఆ బ్రాహ్మణ దంపతులకు అంతిమ సంస్కారాలను చేశారు. ఈ బుధుడు బ్రాహ్మణుడైన కారణం చేత రాజు వానిని శిక్షించకుండా తీవ్రంగా మందలించి వదిలివేశాడు. ఆ దుష్టుడు అప్పటికీ తన ప్రవర్తనను మార్చుకొనక ఆ మరునాడు ఇంటికి చేరాడు. అతడి భార్య ఎంతో అణకువతోనూ ఆదరణతోనూ దరిచేరి ఇలా హితవు చెప్పింది. నాథా, చక్కటి సద్వంశంలో పుట్టి సకల శాస్త్రాలను అధ్యయనం చేసిన వాడవు. బహు దుర్లభమైన ఈ విప్రజన్మను ఎంతో పుణ్యఫలంగా గాని లభించదు. వివేకహీనుడైన మానవుడు పశువు కన్నా హీనం. ఇకనైనా ఈ దుష్ప్రవర్తనను విడనాడి సన్మార్గవర్తనుడిగా మెలుగు. సదాచారి అయిన మనుజుడికి ఇహపరాలు రెండూ కరతలామలకలవుతాయి. యవ్వనంలో కార్యశూరుడైన వాడు వృద్ధాప్యంలో ప్రశాంతంగా గడపగలడు. రాత్రి సుఖంగా గడపాలంటే పగలు శ్రమించినట్లు, వర్షాకాలం ఆనందంగా గడపాలంటే సంవత్సరంలో మిగతా ఎనిమిది నెలలు కష్టపడాల్సి వచ్చినట్లే వార్ధక్యం సుఖవంతంగా గడపగోరేవాడు యవ్వనాన్ని దుర్వినియోగం చేయకూడదు. ధర్మబద్ధంగా వివాహమాడిన భార్యను, సర్వాంగ సుందరి అయిన నేను ఇంటనుండగా నన్ను విడిచి వేశ్యారతుడవైనవని లోకులంతా నిన్ను నిందిస్తున్నారు. నీ భర్త ఇటువంటి దుష్టుడైనాడే అంటూ లోకులు నిందిస్తుంటే సిగ్గుతో చితికిపోతున్నాను. నాతో నీవు అహర్నిశలు రమించినా ఎవ్వరూ తప్పుపట్టరు. కనుక నీకు కీర్తి కలిగేలాగా, నాకు ప్రీతిపాత్రుడవయ్యేలా ఆ వేశ్యను పరిత్యజించు. ఇందుకు భిన్నంగా ఆచరిస్తే ఇహపరాలకు నీవు దూరమవటమే కాక అసౌఖ్యానికి, లోకనిందకు గురవుతావు. ఓసి పాపాత్మురాలా, సిగ్గులేకుండా నాకే నీతులు చెప్పేటంతటి దానవైనావా? ఎంతకు తెగించావు? నా తల్లిదండ్రులకు పట్టించిన గతి నీకూ పట్టిస్తాను అన్న ఆ బుధుడి మాటలకు ఆ సాధ్వి ఇలా అన్నది. నిన్ను సరిదిద్దపూనిన సర్వవిధాలా అర్హులైన తల్లిదండ్రులనే అవమానించిన నీవు నన్ను మాత్రం ఎలా రక్షిస్తావనుకుంటాను. నీ చేతిలో చావే రాసిపెట్టి ఉంటే అలాగే కాని. స్త్రీకి పుణ్యస్త్రీగా భర్త చేతిలో మరణించడమే అనంతమైన పుణ్యాన్ని ఇహ ఇహపరాల్ని ప్రసాదిస్తుంది. ఇలా అంటున్న ఆ సావిత్రి మీదకు ఉగ్రుడై దూసుకు వెళ్ళి ఆమెను కొప్పుపట్టి బరబరా లాక్కొని వచ్చి ఆమెను పిడిగుద్దులతోనూ కర్రలతోనూ మోదగా ఆమె మాత్రం తన భర్తనే సాక్షాత్తు శ్రీరామచంద్రుని రూపంగా భావిస్తూ ప్రాణం విడిచింది. ఆ వెంటనే పార్థివ శరీరాన్ని వీడి దివ్యమైన దేహాన్ని పొంది స్వర్గలోకానికి వెళ్ళిపోయింది.
ఆమె శవాన్ని కూడా కాలుపట్టి పొదలలోకి ఈడ్చివేసి తిరిగి ఆ వేశ్యా గృహానికే వెళ్ళి అక్కడ ఆమెతో విషయలోలుడై గడపసాగాడు. అంతేకాక ఇంకా చాలా కాలం గడిచిన తరువాత ఈ బుధుడి యొక్క దుష్టత్వం శృతిమించి రాగాన పడ్డదన్నట్టు కాలభుడనే ఋష్యాశ్రమంలోకి చొరబడి ఆయన నిత్యానుష్ఠానానికై నదీ తీరానికి వెళ్ళిన సమయంలో ఆ మహర్షి భార్యను బలాత్కారంగా ఎత్తుకొచ్చి రమించాడు. ఆమె వివసురాలై తన నిస్సహాయతను, క్రోధాన్ని, ఆక్రోశాన్ని వెలిబుచ్చుతూ ఇలా శపించింది. ఓరి దుర్మార్గుడా, నా భర్త ఇంట లేని సమయంలో అసహాయురాలై ఒంటరిగా ఉన్న నన్ను నికృష్టుడవై బలాత్కరించావు. కనుక జన్మాంతరంలో కుష్ఠిరోగివై జన్మింతువుగాక అంటూ మూర్ఛిల్లింది. భీతుడైన బుధుడు తిరిగి వేశ్యాగృహం జొచ్చి ఆమెతోడిదే లోకమన్నట్లుగా మద్యం త్రాగుతూ రమించసాగాడు. ఓ రాజా, ఈ రకంగా వాడు చేసిన అకృత్యాలెన్నో నేను నా నోటితో చెప్పలేను. ఎందుకంటే ఇతరుల దోషములను ఎంచినట్లయితే స్వపుణ్యక్షయమవుతుంది. ఆ తరువాత కొంతకాలానికి బుధుడు అనే ఆ బ్రాహ్మణ యువకుడు మరణించాడు. అప్పుడతడిని యమదూతలు యమధర్మరాజు వద్దకు తీసుకువెళ్ళగా యముడు అతడికి నరకయాతనలు శిక్షగా విధించాడు. అప్పుడు యమదూతలు ఆజ్ఞానుసారం ప్రళయ పర్యంతం నరకాలలో పడవేశారు. అలా నరకబాధలను అనుభవించి ఇప్పుడు వైశ్య జన్మమెత్తాడు. ఋషిపత్ని యొక్క శాపం వలన కుష్ఠిరోగి అయినాడు. వీడు మహాపాపి, చేసిన అకృత్యాలు లెక్కలేనన్ని. ఇట్టి మనుజుడిని స్పృశిస్తే సచైల స్నానం చెయ్యాలి. ఇట్టివాడి పేరును స్మరించటం కూడా మహాపాపమే. కనుక వీడిని వెంటనే ఈ విమానం నుండి దించివేయి. అలా చేసిన తక్షణమే విమానం యథారీతిగా పైకి ఎగురగలదు. దీనికి ఎట్టి సంశయము లేదు. ఈ మాటలు విన్న శూరసేనుడు భయంతో విస్తుపోయి ఆ దూతలను ఇలా అభ్యర్థించాడు. ఓ దూతలారా, నాపై దయ ఉంచి ఈ దుష్టుని యొక్క సర్వదోష పరిహారానికి ఉపాయాన్ని సెలవివ్వండి. అప్పుడు ఆ గణేశ దూతలు, ఓ రాజా, లెమ్ము, నీ మాట తీసివెయ్యలేకున్నాము. వాడి పాప విమోచనానికి ఒక్కటే మార్గాంతరమున్నది. అదేమిటంటే గణేశునికి గల సుప్రసిద్ధమైన నాలుగు అక్షరాల నామాన్ని వాడి కర్ణరంధ్రంలో జపిస్తే సూర్యోదయం అవగానే అంధకారం నశించినట్లుగా సకల పాపములు నశిస్తాయి. ఇక వేరే ఏ ఉపాయం వలన ప్రయోజనం శూన్యం సుమా. ఓ వ్యాస మహర్షి, ఆ గణేశ దూతల వాక్యాన్ని అనుసరించి గజానన అనే నామమంత్రాన్ని జయశబ్దంతో కలిపి ఆ వైశ్యుని చెవిలో ముమ్మారు జపించాడు. ఆ మంత్రం యొక్క మహాప్రభావ విశేషం చేత ఆ కుష్ఠిరోగి అయిన వైశ్యుడి యొక్క దుష్కర్మమంతా పటాపంచలై దివ్య దేహాన్ని ధరించాడు. దివ్యమైన శరీర కాంతితో అనూరుడు సూర్యరథసారథిగా భువనములనంతను ప్రకాశింపజేసినట్లుగా దిక్కులను ప్రకాశింపజేస్తూ గణేశుని దివ్య విమానాన్ని తిరిగి అధిష్ఠించాడు.
అప్పుడు ఆ గణేశదూతలచే ప్రేరేపించబడిన దివ్య విమానం విఘ్నరాజు యొక్క ఆదేశానుసారం గణేశలోకానికి వెళ్ళింది అంటూ బ్రహ్మ ఇలా అన్నాడు. నీ సందేహాన్ని అంతటినీ నివృత్తి చేశాను. అంతేకాకుండా సంకష్ట చతుర్థి వ్రతమును గురించి కూడా తెలిపాను. ఇది మహత్తర పుణ్యాన్ని ప్రసాదిస్తుంది. ఈ చరిత్రను వినటం వల్ల, చదవటం వల్ల ధర్మవృద్ధి, యశోవృద్ధి, ఆయుర్వృద్ధి కలుగుతాయి. సకల సిద్ధులు సంప్రాప్తమవటంతో పాటు సర్వ విఘ్నములు తొలగిపోయి సకల పీడలు నశిస్తాయి. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనా ఖండంలోని వైశ్వ పూర్వజన్మ వృత్తాంతం అనే డెబ్భై ఆరవ అధ్యాయం సంపూర్ణం.